హరే కృష్ణ. మోక్షద ఏకాదశి. ఈ మోక్షద ఏకాదశి నాడు ఈ కథ విన్నవారికి లెక్కించడానికి చాలా కష్టమైన ప్రత్యేక పుణ్యాన్ని పొందుతారు. ఎందుకంటే ఈరోజు ఒకరిని నరక జీవితం నుండి స్వర్గలోకాలకు ఎత్తగలదు మరియు తన స్వంత ఆధ్యాత్మిక ప్రయోజనం కోసం ఏకాదశిని ఆచరించే వ్యక్తికి ఇది భగవంతుని వద్దకు తిరిగి వెళ్ళడానికి, ఈ భౌతిక ప్రపంచానికి తిరిగి రాకుండా ఉండటానికి సహాయపడుతుంది. కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం లభించే ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. మోక్షద ఏకాదశి. మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం చేయాలి. ఉపవాసం అంటే పస్తులు ఉండడం కాదు. ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం. భగవత్ లీలలు వినడం, గానం చేయడం, పఠించడం, జపం ఎక్కువ మాలలు చేయటం. మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి మీరు ఉపవాసం చేయవచ్చు. ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకుని ఉండవచ్చు. అలా చేయలేమనుకుంటే ఫలాలు కూడా తీసుకోవచ్చు. ద్వాదశి రోజున ఉపవాస విరామం చేయాలి. ద్వాదశి పారాయణ సమయం కూడా మీకు వివరిస్తున్నాను. రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుండి పది గంటల పది నిమిషాల లోపు చేయాలి. ఇది ఉదయం సమయం. మోక్షద ఏకాదశి రెండు విషయాలలో చాలా ప్రత్యేకమైన ఏకాదశి. కురుక్షేత్ర యుద్ధ భూమిలో ఇప్పుడు జ్యోతిష తీర్థం అని పిలువబడే ప్రదేశంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి శ్రీమద్ భగవద్గీతను బోధించిన అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున అర్హులైన వ్యక్తికి భగవద్గీతను బహుమతిగా ఇచ్చేవారికి శ్రీకృష్ణ భగవానుడు అఖండమైన ఆశీస్సులు అందిస్తాడు. బ్రహ్మాండ పురాణం నుండి మోక్షద ఏకాదశి యొక్క కథను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. యుధిష్ఠిర మహారాజు ఇలా అన్నాడు: ఓ విష్ణువు, అందరికీ యజమాని, మూడు లోకాలకు ఆనందదాయకుడా, ఓ విశ్వానికి ప్రభువు, ఓ సృష్టికర్త, ఓ పురాతన వ్యక్తిత్వమా, అన్ని జీవులలో శ్రేష్ఠుడా, నీకు నా అత్యంత గౌరవప్రదమైన ప్రణామాలు అర్పిస్తున్నాను. ఓ ప్రభువుల ప్రభు, అన్ని జీవుల ప్రయోజనం కోసం నాకు ఉన్న కొన్ని ప్రశ్నలకు దయచేసి సమాధానం ఇవ్వండి అని అడిగారు. మార్గశీర్ష నెలలోని శుక్లపక్షంలో సంభవించే మరియు అన్ని పాపాలను తొలగించే ఏకాదశి పేరు ఏమిటి అని, దానిని ఎలా సరిగ్గా ఆచరిస్తారు మరియు ఆ పవిత్రమైన రోజులలో ఏ దేవతను పూజిస్తారు?
ఓ నా ప్రభు, దయచేసి దీన్ని నాకు పూర్తిగా వివరించండి అని అడిగాడు. శ్రీకృష్ణుడు ఇలా జవాబిచ్చాడు. ఓ ప్రియమైన యుధిష్ఠిరా, నీ విచారణ చాలా శుభప్రదమైనది మరియు నీకు కీర్తిని తెస్తుంది. మార్గశీర్ష మాసంలోని చీకటి సమయంలో వచ్చే అత్యంత ప్రియమైన ఉత్పన్న మహాద్వాదశి గురించి నేను ఇంతకు ముందు నీకు వివరించినట్లే మురా అనే రాక్షసుడిని చంపడానికి ఏకాదశి దేవి నా శరీరం నుండి ఉద్భవించిన రోజు మరియు మూడు లోకాలలోని జీవులకు మరియు నిర్జీవులకు ప్రయోజనం చేకూర్చే రోజు కాబట్టి మార్గశీర్ష మాసంలోని శుక్లపక్షం సమయంలో వచ్చే ఈ ఏకాదశి గురించి ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. ఈ ఏకాదశి మోక్షదంగా ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే ఇది విశ్వాసపాత్రుడైన భక్తుడికి అన్ని పాప ప్రతిచర్యల నుండి శుద్ధి చేస్తుంది మరియు అతనికి విముక్తిని ప్రసాదిస్తుంది. ఈ పవిత్రమైన రోజు యొక్క పూజ్యమైన దేవుడు దామోదరుడు. పూర్తి శ్రద్ధతో ధూపం, నెయ్యి దీపం, సువాసన గల పువ్వులు మరియు తులసి మంజరిలతో ఆయనను పూజించాలి. ఓ సాధువు రాజులారా, ఈ అద్భుతమైన ఏకాదశి యొక్క పురాతన మరియు శుభచరిత్రను నేను మీకు వివరిస్తున్నప్పుడు దయచేసి వినండి. ఈ చరిత్రను వినడం ద్వారా అశ్వమేధాయాగం చేయడం ద్వారా లభించే పుణ్యాన్ని పొందవచ్చు. ఈ పుణ్య ప్రభావంతో నరకానికి వెళ్ళిన పితృదేవతలు, తల్లులు, కుమారులు మరియు ఇతర బంధువులు తిరిగి స్వర్గలోకానికి వెళ్ళవచ్చు. ఈ కారణంగానే ఓ రాజా, మీరు ఈ కథనాన్ని శ్రద్ధగా వినాలి. ఒకప్పుడు చంపక నగరం అనే అందమైన నగరం ఉండేది. అది భక్తిగల వైష్ణవులతో అలంకరించబడింది. అక్కడ మహారాజు వైఖానస మహారాజు తన ప్రజలను తన స్వంత కుమారులు మరియు కుమార్తెల వలె పరిపాలించాడు. ఆ రాజధాని నగరంలోని బ్రాహ్మణులందరూ నాలుగు రకాల వేదజ్ఞానంలో నిష్ఠాతులు. రాజు సరిగ్గా పరిపాలిస్తున్నప్పుడు ఒక రాత్రి ఒక కల వచ్చింది. అందులో అతని తండ్రి యమరాజు పాలించే నరక గ్రహాలలో ఒకదానిలో నరకయాతన అనుభవిస్తున్నట్లు కనిపించాడు. రాజు తన తండ్రి పట్ల కరుణతో ఉప్పొంగిపోయి కన్నీళ్లు పెట్టుకున్నాడు. మరుసటి రోజు ఉదయం మహారాజు వైఖానస తన కలలో చూసిన దానిని రెండుసార్లు జన్మించిన పండితులైన బ్రాహ్మణుల మండలికి వివరించాడు.
ఓ బ్రాహ్మణులారా, రాజు వారిని ఉద్దేశించి, నిన్న రాత్రి కలలో నా తండ్రి నరకయాతన అనుభవిస్తున్నట్లు నేను చూశాను. అతను బాధతో, ఓ కుమారా, దయచేసి ఈ నరకయాతన నుండి నన్ను విడిపించు అని అరిచాడు. ఇప్పుడు నా మనసులో ప్రశాంతత లేదు మరియు ఈ అందమైన రాజ్యం కూడా నాకు భరించలేనిదిగా మారింది. నా గుర్రాలు, ఏనుగులు, రథాలు మరియు గతంలో చాలా ఆనందాన్ని తెచ్చిన నా ఖజానాలోని నా అపారమైన సంపద కూడా నాకు ఎటువంటి ఆనందాన్ని ఇవ్వవు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నా తండ్రి ఆ నరకయాతన అనుభవించడం చూసినప్పటి నుండి నా భార్యాకుమారులు కూడా అంతా దుఃఖానికి కారణమయ్యారు. నేను ఎక్కడికి వెళ్ళగలను? ఈ దుఃఖాన్ని తగ్గించడానికి నేను ఏమి చేయగలను? ఓ బ్రాహ్మణులారా, నా శరీరం భయం మరియు దుఃఖంతో మండుతుంది. నా తండ్రిని ఆ బాధ నుండి విడిపించడానికి మరియు నా పితృదేవతలకు విముక్తిని ప్రసాదించడానికి నేను ఏ విధమైన దాన ధర్మాలు, ఏ ఉపవాసం, ఏ తపస్సు లేదా ఏ లోతైన ధ్యానం మరియు ఏ దేవతను సేవించాలో దయచేసి నాకు చెప్పండి. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఒక తండ్రి నరకలోకంలో బాధపడాల్సి వస్తే శక్తివంతమైన కొడుకుగా ఉండటం వల్ల ప్రయోజనమేమిటి? నిజంగా అలాంటి కొడుకు జీవితం అతనికి మరియు అతని పితృదేవతలకు పూర్తిగా వ్యర్థం. రెండుసార్లు జన్మించిన బ్రాహ్మణులు ఇలా సమాధానమిచ్చారు. ఓ రాజా, ఇక్కడికి సమీపంలోని పర్వత అడవిలో ఒక గొప్ప సాధువు పర్వతముని నివసించే ఆశ్రమం ఉంది. దయచేసి అతని దగ్గరకు వెళ్ళండి. ఎందుకంటే అతను త్రికాల జ్ఞాని మరియు మీ దుఃఖం నుండి ఉపశమనం పొందడంలో మీకు ఖచ్చితంగా సహాయం చేయగలడు. ఈ సలహా విన్న వెంటనే బాధలో ఉన్న రాజు వెంటనే ప్రసిద్ధ ఋషి పర్వతముని ఆశ్రమానికి ప్రయాణం ప్రారంభించాడు. ఆ ఆశ్రమం నిజంగా చాలా పెద్దది మరియు నాలుగు వేదాల పవిత్ర శ్లోకాలను జపించడంలో నిపుణుడైన అనేక మంది పండితులైన ఋషులను కలిగి ఉంది. పవిత్ర ఆశ్రమాన్ని సమీపించినప్పుడు రాజు పర్వతమునిని మరొక బ్రహ్మ లేదా వ్యాసుడిలా వందలాది తిలకాలతో అలంకరించబడిన ఋషుల సమావేశంలో కూర్చుని ఉండటం చూశాడు. మహారాజ్ వైఖానసమునికి తన వినయపూర్వకమైన నమస్కారాలు అర్పించి తల వంచి అతని ముందు తన మొత్తం శరీరాన్ని సాష్టాంగ నమస్కారం చేశాడు. రాజు సభలో కూర్చున్న తర్వాత పర్వతముని అతనిని తన విస్తారమైన రాజ్యములోని ఏడు అంగాల సంక్షేమం గురించి అడిగాడు. ముని అతని రాజ్యం ఇబ్బందుల నుండి విముక్తి పొందిందా మరియు అందరూ శాంతియుతంగా, సంతోషంగా మరియు సంతృప్తిగా ఉన్నారా అని కూడా అడిగాడు. ఈ విచారణలకు రాజు ఇలా జవాబిచ్చాడు. ఓ మహిమాన్వితమైన మరియు గొప్ప ఋషి, నీ దయ ద్వారా నా రాజ్యంలోని ఏడు అంగాలు చాలా బాగా పనిచేస్తున్నాయి. అయినప్పటికీ ఇటీవల ఒక సమస్య తలెత్తింది. దానిని పరిష్కరించడానికి నేను ఓ బ్రాహ్మణ, నీ నిపుణుల సహాయం మరియు మార్గదర్శకత్వం కోసం నీ వద్దకు వచ్చాను. అప్పుడు ఋషులలో ఉత్తముడైన పర్వతముని కళ్ళు మూసుకుని రాజు గతం, వర్తమానం మరియు భవిష్యత్తు గురించి ధ్యానం చేశాడు. కొన్ని క్షణాల తర్వాత అతను కళ్ళు తెరిచి, మీ తండ్రి చేసిన గొప్ప పాపం వల్ల కలిగే పరిణామాలను అనుభవిస్తున్నాడు మరియు అది ఏమిటో నేను కనుగొన్నాను అని అన్నాడు. తన గత జన్మలో అతను తన భార్యతో గొడవపడి ఆమె ఋతుక్రమ సమయంలో బలవంతంగా ఆమెను లైంగికంగా ఆనందించాడు. ఆమె అతని ప్రయత్నాలను నిరసిస్తూ ప్రతిఘటించడానికి ప్రయత్నించింది మరియు ఎవరైనా దయచేసి నన్ను రక్షించండి, దయచేసి నా ఋతుక్రమాన్ని ఈ విధంగా అంతరాయం కలిగించవద్దు అని కూడా అరిచింది. అయినప్పటికీ అతను ఆమెను ఆపలేదు లేదా ఒంటరిగా వదిలిపెట్టలేదు. ఈ ఘోరమైన పాపం కారణంగానే మీ తండ్రి ఇప్పుడు ఇంత నరకబాధ స్థితిలో పడిపోయాడు. అప్పుడు వైఖానసరాజు ఇలా అన్నాడు. ఓ ఋషులలో గొప్పవాడా, నా ప్రియమైన తండ్రిని నేను ఏ ఉపవాసము లేదా దానధర్మం ద్వారా అలాంటి స్థితి నుండి విముక్తి చేయగలను? అంతిమ విముక్తి వైపు అతని పురోగతికి గొప్ప అడ్డంకిగా ఉన్న అతని పాపపు ప్రతిచర్యల భారాన్ని నేను ఎలా తగ్గించగలను మరియు తొలగించగలను అని దయచేసి నాకు చెప్పండి. పర్వతముని ఇలా జవాబిచ్చాడు. మార్గశీర్ష మాసంలోని శుక్లపక్షం రోజుల్లో మోక్షద అనే ఏకాదశి వస్తుంది. ఈ పవిత్రమైన ఏకాదశిని నువ్వు ఖచ్చితంగా పూర్తి ఉపవాసంతో పాటిస్తూ నువ్వు పొందే పుణ్యాన్ని నీ బాధలో ఉన్న తండ్రికి నేరుగా ఇస్తే అతను తన బాధ నుండి విముక్తి పొంది తక్షణమే విముక్తి పొందుతాడు. ఇది విన్న వైఖానస మహారాజు ఆ మహర్షికి ఎంతో కృతజ్ఞతలు తెలిపి తన వ్రతాన్ని ఆచరించేందుకు తన రాజభవనానికి తిరిగి వెళ్ళాడు. ఓ యుధిష్ఠిర, చివరికి మార్గశీర్ష మాసంలో వెలుతురు వచ్చినప్పుడు వైఖానస మహారాజు ఏకాదశి తిథి వచ్చే వరకు నమ్మకంగా వేచి ఉన్నాడు.
తరువాత అతను తన భార్య, పిల్లలు మరియు ఇతర బంధువులతో సంపూర్ణంగా మరియు పూర్తి విశ్వాసంతో ఏకాదశి ఉపవాసం పాటించాడు. అతను ఈ ఉపవాసం యొక్క పుణ్యాన్ని తన తండ్రికి విధేయతతో ఇచ్చాడు. మరియు అతను నైవేద్యం సమర్పిస్తున్నప్పుడు ఆకాశంలో మేఘాల వెనుక నుండి చూస్తున్న దేవతల నుండి అందమైన పూల రేకులు కురిపించాయి. అప్పుడు రాజు తండ్రిని దేవతల దూతలు ప్రశంసించారు మరియు స్వర్గలోకానికి తీసుకెళ్లారు. అతను తన కొడుకును దాటి దిగువ నుండి మధ్య నుండి ఉన్నత గ్రహాల వరకు ప్రయాణిస్తున్నప్పుడు తండ్రి రాజుతో, నా ప్రియమైన కుమారుడా, నీకు అన్ని శుభాలు. చివరికి అతను స్వర్గలోకానికి చేరుకున్నాడు. అక్కడి నుండి అతను కొత్తగా సంపాదించిన పుణ్యంతో కృష్ణుడికి లేదా విష్ణువుకు భక్తితో సేవ చేయగలడు మరియు సకాలంలో ఇంటికి తిరిగి భగవంతుని వద్దకు తిరిగి వెళ్ళగలడు. ఓ పాండుకుమారుడా, పవిత్రమైన మోక్షద ఏకాదశిని ఎల్లప్పుడూ కఠినంగా పాటిస్తూ, స్థాపింపబడిన నియమాలు మరియు నిబంధనలను పాటిస్తూ మరణం తర్వాత పూర్తి మరియు పరిపూర్ణ విముక్తిని పొందుతాడు. ఓ యుధిష్ఠిర, మార్గశీర్ష మాసములోని ప్రకాశవంతమైన పక్షం రోజుల ఈ ఏకాదశి కంటే మెరుగైన ఉపవాస దినం లేదు. ఎందుకంటే ఇది స్ఫటికం లాంటి స్పష్టమైన మరియు పాపరహితమైన రోజు. చింతామణి లాంటి ఈ ఏకాదశి ఉపవాసాన్ని నమ్మకంగా ఆచరించేవారు లెక్కించడానికి చాలా కష్టమైన ప్రత్యేక పుణ్యాన్ని పొందుతారు. ఎందుకంటే ఈరోజు ఒకరిని నరక జీవితం నుండి స్వర్గలోకాలకు ఎత్తగలదు మరియు తన స్వంత ఆధ్యాత్మిక ప్రయోజనం కోసం ఏకాదశిని ఆచరించే వ్యక్తికి ఇది భగవంతుని వద్దకు తిరిగి వెళ్ళడానికి, ఈ భౌతిక ప్రపంచానికి తిరిగి రాకుండా ఉండటానికి చాలా సహాయపడుతుంది. ఇది బ్రహ్మాండ పురాణం నుండి మార్గశీర్ష శుక్ల ఏకాదశి లేదా మోక్షద ఏకాదశి గురించి వివరించబడింది. మీరు ఈ కథ విని భగవత్ లీలలు వినడం, గానం చేయడం చేయండి. కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం లభిస్తుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. హరే కృష్ణ అని కామెంట్ చేయండి. హరే కృష్ణ.